హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అనుకోకుండా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఎటువంటి కంగారు హడావుడి లేకుండా వాళ్ళకి కావలసినటువంటి లంచ్ కానీ డిన్నర్లో టిఫిన్స్ కానీ ఏ విధంగా అరేంజ్ చేశానో అనేది మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడైనా సడన్గా అనుకోకుండా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు మనము కొంచెం కంగారు పడుతూ ఉంటాం కదా, అంటే వాళ్ళకి ఏం పెట్టాలి, ఏం పెడితే బాగుంటుంది, ఇప్పటికిప్పుడు వంట అవుతుందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటాము. లేదా రెస్టారెంట్లో ఆర్డర్ పెడతాము, లేదా ఇంకా అవైలబిలిటీ ఉంటే వాళ్ళని కూడా రెస్టారెంట్కి తీసుకువెళ్తాము, లేదంటే కర్రీస్ వరకు అయినా తెచ్చి రైస్ అనేది పెడుతూ ఉంటాము. అలా కాకుండా కొంచెం ఆలోచించి చక్కగా ఇంటిలోనే ఈజీగా మనమైతే వంటలు ప్రిపేర్ చేయొచ్చండి. అనుకోకుండా ఇలా బంధువులు వచ్చినప్పుడు మనం రెస్టారెంట్కి తీసుకెళ్ళిన కర్రీస్ తెప్పించి కనీసం రైస్ అయినా పెట్టినా మనకి మనీ పరంగా వేస్ట్ అవుతుంది. అలాగే వాళ్ళు కూడా ఇక్కడి వరకు వీళ్ళింటికి రావడం ఎందుకు, మనమే రెస్టారెంట్లో తినేస్తే అయిపోను కదా అని చెప్పేసి ఏవో చిన్న చిన్న అపోహలు అవి పడుతూ ఉంటారు కదా. అంటే అందరినీ అనట్లేదండి, కొంతమందికి బయట ఫుడ్ పడకపోవచ్చు. మన వాళ్ళు కదా అని ఎంతో దూరం నుంచి చూడ్డానికి వచ్చాము, కనీసం వాళ్ళకి మనకి ఫుడ్ కూడా ప్రిపేర్ చేయలేదు అనే అపోహలు కూడా పడుతూ ఉంటారండి. ఇంకొంతమంది అనుకోకుండా వచ్చాం కదా, బాగానే తెప్పించారు ఫుడ్, లేదా బాగానే మనకి రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చారు అనేసి ఇంకొంతమంది అనుకుంటూ ఉంటారు. ఆలోచనలు ఇలా వేరువేరుగా ఉన్నా సరే, ఎవరు ఎన్ని అనుకున్నా సరే, మనం ఇంటికి వచ్చినటువంటి అతిథులను బాగా చూసుకునే మర్యాద మనకుంటుంది కదా. పైగా మనం అన్నిటికీ చిన్న చిన్న బడ్జెట్స్ లాంటివి వేసుకుంటూ ఉంటాము. ఇలా అనుకోని అతిథులు వచ్చినప్పుడు ఆ బడ్జెట్ కాస్త తప్పుదోవ, అంటే కాస్త ఎక్కువ అవుతుంది అని చెప్పచ్చండి. తప్పుదోవ అనే కన్నా కూడా కొంచెం మనం అనుకున్న దానికన్నా ఆ నెల ఎక్కువ అవుతుంది అనుకోవచ్చు. అలా కాకుండా మనం కనుక ఈ విధంగా నీట్గా ప్రిపేర్ చేసుకుంటే మన బడ్జెట్లోనే అవునట్టు ఉంటుంది. వాళ్ళకి నీట్గా మనం మన చేతులతో ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మా కోసం కష్టపడి ఇన్ని వంటలు చేసి పెట్టారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారండి. అంటే అందరికీ ఇదే అవైలబిలిటీ లేకపోవచ్చు. చాలామంది ఉద్యోగాలకు అది వెళ్తుంటారు. వాళ్ళకి తమ చేతులతో వంటలు చేసి పెట్టాలని ఉన్న బంధువులకి పెట్టలేని పరిస్థితి కూడా ఉంటుంది. అంటే అందరికీ ఇదే అవైలబిలిటీ ఉండొచ్చు అని నేను అనట్లేదండి. నా అవైలబిలిటీని బట్టి నేనైతే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను అంతే. ఇంచుమించు మా ఇంటికి తిరుమలకి వెళ్ళే వాళ్ళు కానీ, చెన్నై వెళ్ళే వాళ్ళు కానీ ఇలా వెళ్ళే వాళ్ళు కంపల్సరీ మా ఇంటి దగ్గర ఆగి వెళ్తారండి. మా బంధువులు అందరూ కూడా ఒక్కసారి మమ్మల్ని చూసి వెళ్తారు. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అలానే వాళ్ళకి కూడా మమ్మల్ని అందరినీ చూసి వెళ్ళినందుకు వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అందుకని నేను కొంచెం వంటలని ఇంటిలోనే ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఈరోజు అనుకోకుండా బంధువులు వస్తున్నారు అని చెప్పేసి మా బావ అయితే చెప్పారండి. వారి కోసం నేను ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా మాకు ఒక మంచి మీల్ అయితే ప్లాన్ చేశాను. మనం రెగ్యులర్గా చేసుకునే పనులు ఎలానో మామూలేనండి. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చిన్న ప్లాన్ చేసుకున్నానండి. అంటే ఏమీ లేదు, కొంచెం వెజిటేబుల్ పలావ్ కింద తాలింపు పెట్టేశాను. అలానే రైస్ ఒకటి వార్చేసానండి. ఇది రైస్ కుక్కర్లోనే వండేయడం వలన వెజిటేబుల్ పలావ్ ఈజీగానే అయిపోయింది. తర్వాత గారెలు అయితే వేసానండి. అంటే ఇడ్లీకి అని చెప్పి పప్పు నానబెట్టాను. ఇంకెలాగా వీళ్ళు వస్తున్నారు అని తెలిసింది, ఇంకా దానినే గారెలకని చెప్పి నానబెట్టాను. అలానే సాంబారు, అలానే పన్నీర్ తెప్పించానండి. 2 ప్యాకెట్స్ తెప్పించాను. ఒక ప్యాకెట్ వచ్చేసి బిర్యానీలో వేసాను, అదే వెజిటేబుల్ పులావ్లో వేసాను. ఒక ప్యాకెట్ కర్రీ చేశాను. ఇది పప్పు మామిడికాయనండి. అలానే బంగాళదుంప కర్రీ, అలానే కొంచెం 4 అంటే 4 వంకాయలు ఉంటే వాటిని వంకాయ మసాలా కర్రీ కింద చేశాను. అలాగే కొంచెం రైస్ తీసి దానిని పులిహోర కింద తాలింపు వేశాను. అలాగే పెరుగు పచ్చడి, అలాగే కొన్ని అప్పడాలు కూడా వేయించానండి. అంటే ఆల్మోస్ట్ తిరుమలకి వెళ్ళే వాళ్ళు, చెన్నై అంటే తమిళనాడు టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు కాబట్టి వెజ్జే తింటారు ఎక్కువగా. అందుకని వెజిటేరియన్ ఫుడ్డే నేనైతే ప్రిపేర్ చేశాను. నాకు వీటికి పెద్దగా ఖర్చు కూడా అవ్వలేదండి. ఎందుకంటే అన్నీ కూడా ఇంట్లో ఉండేవి. ఎటొచ్చి పన్నీర్కి ప్యాకెట్లకి మాత్రం 2 ప్యాకెట్స్ తెప్పించాను కాబట్టి వాటికైతే ఖర్చు అయిందంటాను. మిగిలినవి అన్నీ ఇంట్లోనే కదండి. పప్పు ఇంట్లోనే ఉంటుంది. వంకాయలు నాలుగంటే పెద్ద వంకాయలు ఉన్నాయండి. వాటితో వంకాయ మసాలా చేశాను. అలాగే ఒక 4 బంగాళదుంపలతో బంగాళదుంప కర్రీ చేశాను. రైస్తో పులిహోర చేశానండి. అన్నీ ఇంట్లో ఉండేవే కదా. అలానే పెరుగు పచ్చడి, పెరుగు ఇంట్లోనే ఉంటుంది. నాకు ఇన్ని వంటకాలు చేయటానికి ఇంచుమించు 2 అవర్స్ అయితే టైం అయితే పట్టింది. నాకు ఓన్లీ దీని అంతటికీ అయినటువంటి ఖర్చు 2 అవర్స్ టైము, అలాగే 2 ప్యాకెట్స్ పన్నీరునండి, అంతే. మిగిలినవన్నీ కూడా మ్యాక్సిమం ఇంట్లోనే ఉన్నాయి. చక్కగా హ్యాపీగా ఇన్ని రకాలైతే చేసి పెట్టానండి. ఇందులో ఎన్ని రకాలు కూడా లేవు. పులావు, పులిహార, రైసు. రైస్లో 3 ఐటమ్స్ అండి. కర్రీస్ వచ్చేసి పన్నీర్ కర్రీ, వంకాయ కర్రీ, బంగాళదుంప కర్రీ, అలానే పప్పు మామిడికాయ, సాంబారు, పెరుగు పచ్చడి, అలానే అప్పడాలు వేయించాను, అంతే. అలాగే కాసిన్ని వడలు వేశానండి, అంతే. ఇంకా పాయసం కూడా కాద్దాము అనుకున్నాను, కానీ టైం సరిపోలేదు. ఇంతవరకు మాత్రం నేను 2 అవర్స్లో అయితే ప్రిపేర్ చేసేసానండి. మా గోదావరి జిల్లాలలో పెట్టిపోతలే కాదండి, ఇంటికి వచ్చేటప్పుడు తెచ్చేవి కూడా దండిగానే ఉంటాయి. ఇవన్నీ ఇంకా నేను పెట్టినవి వాళ్ళకి కొంచెమే, అంటే నేను పెద్దగా వంటలేం చేసి పెట్టలేదనే చెప్పచ్చు. ఎందుకంటే మేము ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంతకన్నా ఎక్కువగా మంచిగా ఫుడ్ అది ప్రిపేర్ చేసి పెడతారు.
మా వైపు ఇలానే ఉంటుందండి. ఒకళ్ళింటికి వెళ్ళినప్పుడు అలానే తీసుకుని వెళ్ళి ఇస్తూ ఉంటారు ఫుడ్ ఐటమ్స్ కానీ, ఆ స్వీట్స్, హాట్స్ ఇలాంటివన్నీ కూడాను. అలానే వాళ్ళు మన ఇంటికి వచ్చినా సరే ఇలానే ఇంచుమించు చెప్పాలంటే గోదావరి వాళ్ళందరూ కూడా ఫుడ్తో చంపేస్తారు అంటారు కదా, ఇంచుమించు అలానే ఉంటాయండి సాంప్రదాయాలన్నీ కూడా. ఇక మా బంధువులు మా ఇంటికి వచ్చేటప్పుడు చూడండి ఇన్ని రకాల స్వీట్స్, అలానే జున్నుపాలు ఇవన్నీ కూడా మా ఇంటికి వచ్చేటప్పుడు తీసుకొచ్చారండి. వీటితో పోలిస్తే నేను చేసినటువంటి వంటలు చాలా తక్కువనే చెప్పచ్చు. ఎందుకంటే నాకు పెద్దగా టైం లేదండి. 2 అవర్స్లో లంచ్ అనేది ప్రిపేర్ చేసేయాలి. అందుకనేసి నాకు టైం దొరకక నాకు ఇంటి దగ్గర ఏదైతే అవైలబిలిటీగా ఉందో అవే తిన్నాము. ఇంకా చెప్పాలంటే మా గోదావరి జిల్లాలలో రెస్టారెంట్లకి తీసుకెళ్ళి ఫుడ్ అది తిందాము అని చెప్పేసి అనుకునే కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితేనే వాళ్ళకి ఒక మర్యాదగా ఫీల్ అవుతారండి. అంటే ఇంచుమించు అందరూ అలానే ఉంటారు అని నేను అనుకుంటున్నాను. మా ఊర్లో అయితే ఇంచుమించు అందరూ అలానే ఉంటామండి. రెస్టారెంట్లకు కూడా వెళ్తూ ఉంటాము. కాకపోతే రెస్టారెంట్ కన్నా కూడా ఎవరైనా సరే మన ఇంటికి వచ్చినా, మనము వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఎక్కువగా ఫుడ్ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటారు. అలాగే ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఇట్లానే స్వీట్స్ వండుకుని తెచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఇలాగా మాకు తాపేశ్వరం సురుచి ఫుడ్స్ అని చెప్పేసి ఉంటుందండి. అక్కడ ఇలా స్వీట్స్ అవి తీసుకుని బంధువులు ఇళ్ళకి వెళ్ళినప్పుడు తీసుకుని వెళ్తూ కూడా ఉంటారనమాట. మాకు తాపేశ్వరం సురుచి ఫుడ్స్ ఎంత ఫేమస్ అనేది నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదండి, చాలామందికి తెలిసే ఉంటుంది కదా. మా వాళ్ళైతే ఇలా ఇన్ని రకాల స్వీట్స్ అయితే తీసుకొచ్చారండి. డ్రై ఫ్రూట్స్, అటుకుల మిక్చరు, అలానే ఒక్కొక్కటి ఇప్పి చూడాలండి, అసలు ఇందులో ఏమేమి ఉన్నాయో కూడా తెలియలేదు. ఇవైతే పూతరేకులు అనుకుంటున్నాను. అవునండి, ఇవి పూతరేకులే, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు అనమాట. చాలా బాగుంటాయండి. తాపేశ్వరం సురుచి ఫుడ్స్ దగ్గర అయితే మాత్రం స్వీట్స్ అనేవి చాలా బాగుంటాయి. చాలా ఫేమస్ కూడానండి, చాలా దేశాలకి అది ఎగుమతులు అవుతూ ఉంటాయి. అలానే అక్కడ కాజా ఒకటి బాగా ఫేమస్ అండి. మా ఊరు నుంచి ఎవరు వచ్చినా సరే ఇంచుమించు తాపేశ్వరం వెళ్ళి అక్కడ కాజాలు అయితే తీసుకుంటూ ఉంటారు. మేము ఊరు నుండి వచ్చేటప్పుడు కూడా తాపేశ్వరం కాజాలు అవి తీసుకొస్తూ ఉంటాము. ఇవి వచ్చేసి పిస్తా బైట్స్ అండి. రకరకాల స్వీట్స్ అవి చాలా ఉంటాయి. మా సైడ్ ఏమంటే కొంచెం పెట్టుబడులు ఎక్కువనే చెప్పచ్చు. ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెట్టుబడి పెట్టే స్వీట్స్ కావచ్చు, అలానే వాళ్ళ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు అంటే అతిథి మర్యాదలు కూడా ఎక్కువనే చెప్పచ్చు. నాకు తెలిసినంత వరకు మా గోదావరి జిల్లాల్లో అయితే పెట్టుబడులు అయితే చాలా ఎక్కువనే చెప్తానండి. అలానే బాగుంటాయండి అక్కడ సాంప్రదాయాలు, ఆచారాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా మా వైపు ఒకళ్ళ ఇంటికి చూడ్డానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా స్వీట్స్ తీసుకుని వెళ్తారండి.
తీపి కంపల్సరీ పట్టుకెళ్ళాలి అనేసి అంటూ కూడా ఉంటారు. కాబట్టి ఎక్కువగా స్వీట్సే తీసుకొస్తూ ఉంటారు. మా వైపు పద్ధతులతో పాటు పట్టింపులు కూడా కాస్తంత ఎక్కువే అని చెప్పచ్చండి. వాళ్ళు ఎంత మర్యాదగా మనల్ని చూస్తున్నారో మనము కూడా వాళ్ళని అంతే మర్యాదగా చూడాలని కూడా కోరుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. కాబట్టి ఎక్కువగా రెస్టారెంట్లకు కానీ లేదంటే బయట నుంచి తెచ్చిన ఫుడ్ ఆర్డర్స్ కానీ పెట్టడానికి ఇష్టపడము మేము. మా వాళ్ళ గురించి మాకు మ్యాక్సిమం తెలుసు కాబట్టి. ఇక ఈ సురుచి ఫుడ్స్లో తాపేశ్వరం కాజా బాగా ఫేమస్ అని చెప్పాను కదండి, అది కూడా ఒక బాక్స్ అయితే తీసుకొచ్చారు. అందరికీ ఇదే అవైలబిలిటీ ఉండాలి అని నేను చెప్పట్లేదండి. ఎవరి ఇష్టాలకు అనుగుణంగా, ఎవరి అభిరుచులకు అనుగుణంగా వాళ్ళు తమ పద్ధతులను అనుసరించి నడుచుకుంటూనే ఉంటారు. నేను బంధువులు వచ్చినప్పుడు హడావుడి పడకుండా, ఇంకా చెప్పాలంటే కంగారు పడకుండా ఈ విధంగా వంటలు చేసి పెట్టాను అని చెప్పడమే నా ముఖ్య ఉద్దేశము. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.